పెళ్లికి ముందు హెచ్ఐవి టెస్ట్ తప్పనిసరి, రాష్ట్ర ప్రభుత్వం సంచలన నిర్ణయం. ప్రస్తుతం రాష్ట్రంలో హెచ్ఐవి కేసులు పెరిగిపోతున్న క్రమంలో ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై రాష్ట్రంలోని యువతీ యువకులు పెళ్లికి ముందు హెచ్ఐవి టెస్ట్ చేసుకోవడం తప్పనిసరి చేసేందుకు ప్రణాళికలు రచిస్తోంది. ఈ మేరకు త్వరలోనే ఈ విషయంపై ఒక క్లారిటీ రానుంది. అయితే రాష్ట్రంలో ఇటీవల జన్మించిన శిశువుల్లో నాలుగు వందల మందికి హెచ్ఐవి పాజిటివ్ అని తేలడంతో ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే ఆలోచనలో ఉన్నట్లు సమాచారం అందుతుంది. అయితే మేఘాలయ రాష్ట్రంలో ప్రస్తుతం హెచ్ఐవి కేసులు భారీగా పెరిగిపోతున్నాయి. ఈ మేరకు వివాహానికి ముందు హెచ్ఐవి పరీక్షను తప్పనిసరి చేయడాన్ని మేఘాలయ ప్రభుత్వం పరిశీలిస్తోంది. రాష్ట్రంలో హెచ్ఐవి కేసులు ఆందోళనకరంగా పెరుగుతున్న నేపథ్యంలో ఈ నిర్ణయం తీసుకోనున్నట్లు సమాచారం. దీనిపై ఇప్పటికే మేఘాలయ ఆరోగ్య శాఖ మంత్రి అంపరీన్ లింగ్డోహ్ ప్రకటన చేశారు. రాష్ట్రంలో హెచ్ఐవి కేసులు భారీగా పెరుగుతున్న నేపథ్యంలో పెళ్లికి ముందు హెచ్ఐవి టెస్ట్ తప్పనిసరి అని ఓ చట్టాన్ని తీసుకొచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతుందని ఆమె పేర్కొన్నారు. ఇప్పటికే ఈ విధానం గోవాలో అమలవుతుందని, ఈ చట్టం ద్వారా తమ సమాజాన్ని కాపాడుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు తెలిపారు. ఇటీవల నాలుగు వందల మంది శిశువులు హెచ్ఐవి వైరస్తో జన్మించారని ఆరోగ్య శాఖ మంత్రి అంపరీన్ లింగ్డోహ్ తెలిపారు. రెండు వేల ఇరవై ఎనిమిది వరకు రాష్ట్రంలో ఏ శిశువు కూడా హెచ్ఐవి వైరస్తో జన్మించకుండా చర్యలు తీసుకోబోతున్నట్లు స్పష్టం చేశారు. అయితే హెచ్ఐవి సరైన చికిత్సతో నియంత్రించవచ్చని, ఇది క్యాన్సర్ లేదా టీబీ లాంటిదేనని మంత్రి పేర్కొన్నారు. ఇక ప్రస్తుతం దేశంలో అత్యధిక హెచ్ఐవి కేసులు ఉన్న రాష్ట్రాల్లో మేఘాలయ ఆరో స్థానంలో ఉంది. ఈశాన్య రాష్ట్రాల్లోనే హెచ్ఐవి కేసులు అధికంగా నమోదవుతున్నాయి. రెండు వేల ఇరవై మూడు నాటికి దేశంలో ఇరవై ఐదు లక్షల మంది హెచ్ఐవితో బాధపడుతున్నట్లు సమాచారం.